కార్మిక చట్టాలు గంగలో కలిసినాయి. ఎనిమిది నుండి పది గంటలకు పని విధానం పెంచారు. ఫ్యాక్టరీల్లో కార్మికులు రోజు తొమ్మిది గంటల నుండి పది గంటలు పనిచేయాలి. మహిళలు రాత్రి ఏడు గంటల నుండి ఆరు గంటల వరకు పనిచేసేందుకు బిల్లు ఆమోదం తెలపడం జరిగింది. మొత్తం డెబ్బై ఐదు గంటలు ఉన్నటువంటి, గతంలో డెబ్బై ఐదు గంటలు ఉన్నటువంటి మినిమం ఇది నూట నలభై నాలుగు గంటలుగా పెంచారు. సో ఓవర్ టైం చేయటం అనేది డెబ్బై ఐదు గంటలు ఉండేది, అది నూట నలభై నాలుగు గంటలు పెంచారు. సో నలభై ఎనిమిది ఫ్యాక్టరీల చట్టంలో పేర్కొన్నటువంటి దాని ప్రకారం దీనికి దాని పూర్తి వ్యతిరేకం. సో చాలా సంవత్సరాలుగా కార్మిక సంఘాలు చేసినటువంటి పోరాటాన్ని ప్రభుత్వాలు మంటగలుపుతూ ఉన్నాయి. సో సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం కార్మికుల పని గంటలకు సంబంధించి కార్మికుడు రోజుకు వార ఎన్ని గంటలు పనిచేయాలి, వారానికి ఎన్ని గంటలు పనిచేయాలి అనేది ఆ సెక్షన్లలో ఉంది. సో రోజు ఎనిమిది గంటలకు పనిచేయాలి, ఎనిమిదిన్నర గంటలు పనిచేయాలి. అందులో భోజన సమయం అరగంట పోతే ఎనిమిది గంటలు ఉంది. సో సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ ఇది చెప్తుంది. ఇప్పుడు పదిన్నర గంటలకు పనిచేయాలని చెప్పేసి కొత్త విధానం చేశారు. అందులో భోజన విరామం అర్ధగంట బిల్లులో పేర్కొనడం కూడా జరిగింది. అంటే పది గంటలు మినిమం పనిచేయాలని, తొమ్మిది గంటల కంటే ఎక్కువ పనిచేయాలని దాని సారాంశంగా ఉన్నది. సో రెక్కల కష్టం చేయడం అంత ఈజీ ఏం కాదు. సో కార్మిక చట్టాలన్నీ అంతే వచ్చినాయి. కార్మికులు దోపిడీకి గురవుతారు. ముఖ్యంగా పెట్టుబడిదారులను బాగు చేయడానికే ఈ చట్టం మనకి అర్థమవుతూ ఉంటుంది. సో చట్ట సవరణకు సంబంధించి వారానికి నలభై ఎనిమిది గంటల పని యథాతథంగా ఉంటుందని చెప్పడం మనకి ప్రశ్నార్థకంగా ఆశ్చర్యంగా ఉంటుంది. రోజుకి పది గంటలు ప్రకారం వారంలో అరవై గంటల పని చేయాలి. అంటే ఏడు పదులు డెబ్బై పదులు ఏడు వందలు యాభై ఆరు నుంచి అరవై గంటలు, అంటే ఏడు ఉండదు కదా, ఆరు పదులు అరవై, ఆదివారం సెలవు కదా. సో నలభై ఎనిమిది గంటలు ఎలా అమలవుతుందో చూడాలి. సో ఏమవుతుందో చూడాలి. యాభై నుండి డెబ్బై ఐదు గంటలు కార్మికులు ప్రతి మూడు నెలలకు యాభై నుంచి డెబ్బై ఐదు గంటలు కార్మికుని వ్రాతపూర్వకంగా అనుమతితోనే తీసుకోవాలి. అట్లా ఓవర్ టైం చేయమనేది పెట్టుబడిదారి సమాజం యొక్క ప్రధాన లక్షణం. అత్యవసర పరిస్థితుల్లో సమ్మె చేయాలంటే పద్నాలుగు రోజుల ముందే సమ్మె నోటీస్ ఇవ్వాలి. సో సర్వీసులో నోటీస్ ఇవ్వకుండానే సమ్మె చేసే హక్కును కార్మికులు కోల్పోయినట్టుగా మనకు కనపడతా ఉంది. చట్ట ఉల్లంఘనపై, ఫ్యాక్టరీ ప్రమాదాలపైన యాజమాన్యం చిన్నపాటి నష్టపరిహారంతో తప్పించుకునే చట్ట సవరణ కూడా ఇందులో మనకు కనపడుతున్నట్టుగా అనిపిస్తుంది. రాత్రి ఏడు గంటల నుంచి తెల్లారుజామున ఆరు గంటల వరకు పనిచేసుకున్న కార్యక్రమం మనకు కనపడతా ఉంది. సో ఇది మహిళలకు సంబంధించి రాత్రి ఏడు గంటల నుంచి తెల్లారుజామున ఆరు గంటలు అనేది మహిళలు నైట్ కూడా పనిచేయాలనేటువంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకుంటే మనకు కనిపిస్తుంది. సో నలభై నాలుగు కార్మిక చట్టాలను ఏకీకృతం చేయడం పేరుతో కార్మిక హక్కులను హరిస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చినట్లు ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎన్డీఏ కూటమి ఇట్లాంటి పరిస్థితిని ఎదుర్కొంటుందని తెలియజేసుకుంటూ ఇట్లాంటి పరిస్థితి సృష్టించని మీరు మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshyango.